హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. మీ అందరూ చక్కగా ఈ అక్షయ తృతీయ రోజు ఈ రెమెడీ చేసుకొని సంతోషంగా ఉంటారని అనుకుంటున్నాను. ఏంటంటే అండి, గోల్డ్ కొనలేని వాళ్ళు చాలామందే ఉంటారు. కొనలేదని ఎవరైనా సెంటిమెంటల్గా ఫీల్ అవుతుంటే అది పక్కన పెట్టేయండి. యాక్చువల్గా ఈ అక్షయ తృతీయ రోజు ఎవరు గోల్డ్ కొనకూడదు. నేను చెప్పడం కాదండి, మంచి గొప్ప వాళ్ళు, ప్రవచనాలు చెప్పేవాళ్ళు గొప్ప వాళ్ళు చెప్పారు తీసుకోకూడదని, కానీ తీసుకుంటున్నారు అందరూ. ఓకే, అది మీ ఇష్టం. కానీ నేనైతే చెప్తున్నాను, ఎవరైతే గోల్డ్ కొనలేదని బాధపడుతున్నారో వాళ్ళకి ఈ రెమెడీ తోటి వాళ్ళకు లక్ష్మీ నివాసం జరుగుతుంది, డబ్బు ఆకర్షణ జరుగుతుంది. ఆ లక్ష్మీనారాయణులు ఇద్దరు చాలా అంటే చాలా సంతోషంగా మీకు దీవెనలు అందిస్తారు, హ్యాపీగా ఉంటారు. ఇది నిజమండి. నమ్మిన వాళ్ళు చేసుకోండి, నమ్మని వాళ్ళు మీ ఇష్టం. ఎందుకంటే చేస్తే పోయేదేం లేదు, మనకి జరిగేది లాభమే కానీ నష్టమైతే జరగదు. ఇది మాత్రం పక్కా అండి. చిన్న రెమెడీ చెప్తాను, చక్కగా చేసుకోండి. ఏమీ లేదండి, మీ ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో గంగాజలం ఉంటుంది కదా, ఆ గంగాజలంలో చిటికెడు పసుపు వేసి ఉంగరం వేలుతోటి మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత అదే ఉంగరం వేలు కంఠం మీద పెట్టుకోండి. కంఠం మీద పెట్టుకుని చిన్న మంత్రం జపించండి 108 సార్లు. ఓం శ్రీం శ్రీ అయి నమః, ఓం శ్రీం శ్రీ అయి నమః అని చెప్పి 108 టైమ్స్ జపించిన తర్వాత వెంటనే ఆ ఉంగరం వేలు నుదుటిన పెట్టండి. అంతే అండి, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. మీరు ఈ చిన్న ఉపాయం చేస్తే అసలు ఎంత ఆనందపడుతుందంటే లక్ష్మీదేవి అంత ఆనందపడుతుంది. ఇది ఎప్పుడు చేయాలంటే మధ్యాహ్నం 12 గంటల 12 నిమిషాల 12 సెకండ్లకు మాత్రమే స్టార్ట్ చేయాలి. ఇది మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎప్పుడు అక్షయ తృతీయ రోజు అంటే ఈ రోజు చేయాలి. ఈరోజు మధ్యాహ్నం 12 గంటల 12 నిమిషాల 12 సెకండ్లకు చేశారనుకోండి, మీకు చాలా అంటే చాలా శక్తిని ఇస్తుంది, డబ్బు ఆకర్షణ జరుగుతుంది, అమ్మవారు సంతోషిస్తుంది, అయ్యవారు సంతోషిస్తారు, వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా మీకు చక్కగా అందుతాయండి. ఇంతకంటే నేను ఇంకేం చెప్పలేను, అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ గంగాజలం కూడా మా ఇంట్లో లేదు అన్న వాళ్ళు నేను ఇంకా వేరే ఉపాయం చెప్తాను, ఓకే, అది చేసుకోండి. ఉప్పు తెచ్చుకోండి, చక్కగా ఉప్పు తెచ్చుకొని మీ దేవుడి గదిలో ఒక బౌల్లో వేసి పెట్టి మీరు పూజ చేసుకోండి. ఇంతకంటే వేరే ఉపాయం అయితే లేదు. ఉన్నాయి కానీ ఇంకా అవన్నీ ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోలేరు కదా. సైంధవ లవణం తెచ్చుకోవచ్చు, మట్టి దీపం తెచ్చుకోవచ్చు, కాటన్ అంటే పత్తి తెచ్చుకోవచ్చు, ఇలా చాలా ఉన్నాయండి. ఆవాలు ఉన్నాయి కదా ఎల్లో కలర్, అవి కూడా తెచ్చుకోవచ్చు. ఇలా చాలా ఉన్నాయి. అవన్నీ తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకోండి, లేకుంటే ఈ చిన్న ఉపాయం చేసుకొని హ్యాపీగా అక్షయ తృతీయని సెలబ్రేట్ చేసుకోండి. ఇంత చక్కటి రెమెడీ చెప్పి నేను మీకు ఎంతో హెల్ప్ చేసిన దాన్ని అవుతున్నా అనుకుంటున్నా. అది మీ ఇష్టం అండి, చేసుకుంటారు లేదనడం. ఓకేనా? Thank you అండి, thank you very much.
అందరూ షేర్, సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ చేయండి. చక్కగా టిప్స్ చెప్తూ ఉంటాం.